మితభాషణం. సభకు హలో పలికినప్పుడు మిభాషణమును మర్చిపోకు అన్నారు పెద్దలు. ఏమిటి సార్ ఇంతకీ మిభాషణం అనగా అర్థం ఏమిటి అంటారా? మిభాణం అంటే మితభాషణం అనగా ఎక్కువగా మితిమించి, అనగా అధిక ఎక్కువగా, అనగా వినేవాడికి హావులింతలు వచ్చేలా, అనగా చప్పట్లు బదులు చిటికలు కొడుతూ బోరు కొట్టి పారిపోయేలా అంతగా మాట్లాడటమని అర్థం. అది ధర్మం కాదు, జీవహింస కోవలోకి వస్తుందని డాక్టర్ జంధ్యాల గారు అమితంగా సచిత్రంగా నిరూపించారు కూడా. నిజానికి నేను నెంబర్ వన్ మిభాని అనగా అమిత మితభాషిని, అనగా మితిని అమితంగా మన్నించి మితిమించని మితిలో రెండు వాక్యాలకు అర్ధవాక్యాన్ని, అర్ధ మాటకు పావు మాటని పలికేవాడిని. మీరు వెంట వెంటనే చప్పట్లు కొట్టకపోతే నా ప్రసంగానికి ఇచ్చిన కోట నిమిషాల్లో కొంత వృధా అయిపోగలదు. నేనెవరనుకుంటున్నారు? అనేక సభలలో మిభాగ్రేసర చక్రవర్తి అనే బిరుదులు సత్కారాలు పొందినవాడిని. ఇక నేను చప్పట్లకు ఆగను, దయచేసి కొట్టకండి. టైము ఆటోమీటర్లా పరిగెడుతోంది. టైము అనగా కాలము చాలా విలువైనది, దానికి విలువ కట్టలేరు. ఎంచేతనంటే కాలము అమూల్యము. బజార్లో మనం మిరపకాయలు కొనగలం, చింతపండు కొనగలం, ఒరుగులు కొనగలం, ఇడ్లీలు కిడ్నీలు కొనగలం, మందులు కొనగలం, మందు కొనగలం, వేరుశనక్కాయలు కొనగలం, పెట్రోల్ కొనగలం, చెప్పులు బూట్లు కొనగలం, గొడుగులు గోంగూర కొనగలం, కథలు కాకరకాయలు కొనగలం, మరమరాలు కొనగలం, దేవుడు మేలు చేస్తే ఇళ్ళు వాకిళ్ళు కొనగలం, జిలేబీలు పూతరేకులు చ్యవనప్రాశ చేంతాడు కొనగలం, ఇంకా మైకులు కుర్చీలు షామియానాలు కొనగలం, బాల్చీలు లాల్చీలు కొనగలం. కానీ కాలాన్ని మాత్రం కొనలేము. కాలాన్ని వృధా చేయటం క్షమించరాని నేరం. వెళ్ళిపోయే నీరు వెనక్కి రాదు సీత అన్నాడు రావణ బ్రహ్మ. కాలము అంతే. ఈ సభా నిర్వాహకులు ఉదయం మా ఇంటికి వచ్చారు. కుశల ప్రశ్నలు, కాఫీలు, ఆత్మస్థుతులు, పరనిందలు మితంగా కానిచ్చేశాం. అప్పుడు అధ్యక్షుల వారు నాకు మళ్ళీ నమస్కరించి, నేనంటే వారికి కేవలం గౌరవం మాత్రమే కాదు, మహాభక్తులండి. అది వారికున్న అనురాగం, ఆ సిగ్గులు చిరునవ్వులు చూడండి.
సరే, వారు నాకు నమస్కరించి, అయ్యా హనుమాన్లు గారు, మీరు ఈనాడు మా సభలో మా ఆడకపోతే అనగా మాట్లాడకపోతే అన్న మాటల్లో క్లా శబ్దాన్ని సగానికి పైగా తగ్గించి మా ఆడకపోతే క్లుప్తీకరించారు. అది అన్నమాట మిభాశిల్పం అనగా మితభాషణ శిల్పం. అదే మీరు ఆడకపోతే మేము సామూ సామూహిక సూసైడ్ కమిట్ చేస్తాం అన్నారు. సూసైడ్లో ఈ తగ్గించి మితంగా సూసైడ్ అన్నారు. అనగా ఆత్మహత్య, అనగా ఆత్మను హత్య చేసి అధర్మ కార్యాచరణకు ఒక పాయింట్ కొమ్మ మించి మరో జాయింట్ రెమ్మ మీదకి కోతుల్లా దుమికి ఆ దుమికే దుర్గుణం చాలామందికి ఉంది సుమండి. ఆ చాలామందిలో మీరు ఉండరులేండి. ఇంతకీ నేను చెప్పవచ్చింది, వారు నన్ను అలా బెదిరించగానే అదే ఆత్మను హత్య చేసి అధర్మ మార్గంలో పేట్రేగిపోదామని వారు చూసారా చూసారా ఆ నిర్వాహకులు అనే బదులు వారు అనే పదం ద్వారా క్లుప్తీకరణ సాధించాను. విభాణం శిల్పరహస్యాలు ఇలా ఎన్నో. సరే, వారు అలా అనగానే నేను తల వంచి, అయ్యా మీరు ఆత్మహత్యలు మాత్రం చేయకండి, నేను మీకు కావలసినంతసేపు మాట్లాడతాను అన్నా అన్నా ను అనలేదు, గమనించారా? అప్పుడు వారు, మాకు కావలసినంతసేపు మీరు మాట్లాడలేరు, ఎందుకంటే మీరు ఎంత మాట్లాడినా మాకు తనివి తీరదు. తనివే తీరని వారికి విసుగెలా వస్తుంది? కానీ మీకు మాకు మధ్య అజ్ఞాన మూర్ఖాగ్రేసర చక్రవర్తులనే సభాసదులు ఉంటారు. వారికి గంటలు కాదు సెకండ్లలో విసుగు వచ్చేస్తుంది. అందువల్ల వారు భయపడి ప్రతి వ్యక్తికి ఒకే ఒక్క నిమిషం అంటే అక్షరాల అరవై సెకండ్లు కేటాయించారు. అందువల్ల మీరు కూడా అంతే మాట్లాడండి. అరవై సెకండ్లు దాటారో ప్రేక్షక గూఢచారులు కరెంటు ఆపేస్తారు, ఆ చీకట్లో బయటికి మూసేస్తారు, తిరిగి లైట్లు వచ్చేసరికి ఇంకో వక్త కనబడి వినబడుతుంటారు అని హెచ్చరిక చేశారు. చీచి, మిభాగ్రసరి చక్రవర్తి బిరుదు అందుకున్న నాకే మితభాషణం గురించి పాఠాలు చెప్తారా అని చర్రున లేచాను. సరే, ఇది అవమానంగా కాదు, ఛాలెంజ్గా తీసుకుని అరవై సెకండ్లలో నేను ముగిస్తాను. ఆనక ఏడ్చి మొత్తుకున్న పెదవి కదపను, ఖబర్దార్ అని నేను వార్నింగ్ ఇచ్చాను. అలా శపథం చేశాకనే మీ ముందుకు వచ్చానని చెప్పడానికి నేను సవినయంగా సవినయ వినయంగా గర్విస్తున్నానని సగర్వంగా మనవి చేసుకుంటున్నాను.
ఇందాక నేను మనవి చేసినట్టుగా కాలము విలువైనది. బీరుకాయలు బీరకాయలు కొనగలం కానీ కాలాన్ని కొనలేము. కనుక ఎక్కువగా మాట్లాడమంటే మీలాగే నాకు మహా చిరాకు, అసహ్యం. కానీ చాలామందికి ఈ జబ్బు ఉంది. ఇంట్లో, వీధిలో, సభలో, గిభలో ఎదుటివాడిని బోరు కొట్టేస్తుంటారు. వినేవాళ్ళు అనగా తమరు ఒక్క ముక్కలో చెబితే అర్థం కాని మూడులా, చెవిటివాళ్లా, అర్థం చేసుకుని చప్పట్లు కొట్టలేని సంస్కారహీనులా, అర్థం చేసుకుని చప్పట్లు చివాట్లు పెట్టలేని అసమర్థులా. కానీ ఈ జ్ఞానం చాలామందికి ఉండదు. కానీ నేను అతివాగుడిని కానే కాదు, అతి వాగుడు వాడిని కానే కానని మీరు ఈ పాటికి పసిగట్టే ఉంటారు. మితవాగుడు వాడిని థ్రిల్ అయిపోతూ ఉంటారు. అయినా మీకు నాకు మధ్య సభా నిర్వాహకులనే అడ్డగోడ ఉంది. అరవై సెకండ్లట అది మనకిచ్చిన కోట. హై, అరవై ఎందుకు, నేను తలుచుకుంటే ఆరు సెకండ్లలో అదరగొట్టి ముగించగలను. నేను ముందే మనవి చేసినట్టుగా కాలం వెలకట్టలేని వస్తువు. అవును, కొనగలం, ఆవును కొనగలం, దూడను కొనగలం, దొంగను కొనగలం, ఉంగరం కొనగలం, కానీ కాలాన్ని కొనలేము. అసలు ప్రసంగానికి నేను ఇవాళ మీకు ఇచ్చిన ప్రసంగం కోట ఆరు, కేవలం ఆరే ఆరు సెకండ్లు మాత్రమే. సభలో నిజంగా చీకటి మైకు మాత్రమే ఉండాలి. అరే అరే, కరెంటు పోయిందే, మా మాటలు వినిపించవా? ఒరే ఒరే, నన్ను మోసేయకండి, నేను నడవగలను. ఏమిటి, నడిస్తే చాలదా, పరిగెత్తాలా? చెప్పులు విసురుతున్నారా? అలాగే అయితే మీరే మోసేయండి. ఏమిటి కేకలు చప్పట్లు? ఇంకా కావాలనా, చాలనా? తిట్టేది నన్నా, నిర్వాహకులనా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ హాస్య ఉత్సవాల్లో శ్రీ ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు చదివి పెట్టిన వ్యాసం, నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు. సమాప్తం.